Welcome to RS News.
ఉన్నటువంటి 25 మంది కౌన్సిలర్లు వెంకటగిరిలో మరి గ్రామం బాగుండడం ఇష్టం లేదో ఏమో కానీ ఈ నదిని మనం బాగా క్లీన్ చేసుకుంటే రేపు జాతరకి అన్ని విధాలా బాగుంటుంది. రేపు వర్షాలు వచ్చినా కానీ నీళ్లు ఫ్రీగా వెళ్ళిపోతాయి. దీనికి కూడా కౌన్సిల్లో ఈ పని చేయకూడదని అడ్డుపెట్టారు. మళ్ళా నేను కమిషనర్తో మాట్లాడి దేనిలో దానిలో పెడదాం, ఇద్దాం, ముందు మీరు పని చేయించండి అని చెప్పనేసి ఈరోజు పని చేస్తున్నాం, క్లీనింగ్ చేస్తున్నాం. ఇందులో 50% టీవీఎస్ వాళ్ళు ముందుకు వచ్చారు, 50% మనం ఇవ్వాలి. అంటే ఉండే కౌన్సిలర్లు ఎలాంటి వాళ్ళు ఎన్నుకున్నారో వెంకటగిరి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించి గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళని దగ్గరకు కూడా రానియకుండా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో దగ్గరుంటారో అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పని కూడా చెప్తా ఉన్నాం. ఈ రోజున కౌన్సిలర్లు చేసిన పని పద్ధతి బాగలేదు. ఇది ఒకరింటి కోసం కాదు, గ్రామం. మన సంవత్సరానికి ఒకసారి గ్రామ శక్తి పోలేరమ్మ జాతర జరుగుతుంది, ఎంతోమంది వస్తుంటారు. మరి అన్నీ క్లీన్గా ఉండాలనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కౌన్సిల్లో పెడితే కూడా అబ్జెక్షన్ చేశారు, అది చేసేదానికి లేదని. అంటే మరి ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే గ్రామం బాగుండడం లేదు ఇష్టమనే కదా వాళ్ళ ప్రకారం ఉండకూడదనే. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తాను.